మా తాతయ్య గారండి, మా మదర్ వాళ్ళ ఫాదర్. సో ఆయన ఇంకా ఉన్నారు, ఆల్మోస్ట్ ఎయిటీ ప్లస్. ఆయన ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, కష్టే ఫలి అని. ఎప్పుడు చూసినా ఈయన ఇదే ఏంటి చెప్తారు, కష్టే ఫలి కష్టే ఫలి అని నాకు అర్థం కాలేదు. But yeah, that is proven in my life. అది కష్టపడిన వాళ్ళకే ఆ రైట్ ఉంటది, ఆ అనుభవించే హక్కు ఉంటది. So anywhere you go in in anywhere in your life, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, బట్ కష్టపడకుండా వచ్చేస్తుంది నాకు, డబ్బులు వచ్చేయాలి, హ్యాపీనెస్ వచ్చేయాలంటే రాదు. సో మా డాడీ అనే చెప్తాను. బట్ ఎడ్యుకేషన్ వైజ్ మా మదర్, తను పాపం టెన్త్ వరకే చదివారు. తను ఏంటంటే అమ్మాయికి ఎడ్యుకేషన్ is very important అని. సో అది తను నన్ను పుష్ చేసి ఇలా ఎంఎస్సి, నేను ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశాను and M S in cyber security చేశాను. సో నన్ను అడిగితే మా although my family and siblings are supporting me, but credit goes to my grandfather and my mom అండి. I think దానివల్ల I think ఇప్పటికీ నేను ఉమెన్ ఇన్ సెక్యూరిటీ అని చాలా ప్రోగ్రామ్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటా, ఎస్పెషల్లీ టు సపోర్ట్.
okay.
పాపం తెలియదు కదా ఎవరికి ఎలా ఉండాలని. కెరియర్ ఇద్దరికి ఇంపార్టెంటే, బట్ ఉమెన్కి కొంచెం ఎక్కువ చేస్తానేమో హెల్ప్.
<chuckles> మీ తాతగారు ఏం చేస్తారండి?
సో వాళ్ళు ఆయన ఆర్టీసీలో సూపర్వైజర్గా చేసి రిటైర్ అయ్యారండి. సో
ఓకే.
అదే కష్టపడడం సుఖపడు అని చెప్తానే ఉంటాను ఇప్పటికీ.
హ్మ్. రైట్ రైట్ వండర్ఫుల్. అది ఎప్పటికీ రిలవెంటే, అది కష్టే ఫలే అనేది ఎప్పటికీ రిలవెంటే. స్పెషల్గా ఈజీ మనీ కోసం ఆలోచించే వాళ్ళు, ఇంకా చీప్ ట్రిక్స్ కోసం ఆలోచించే వాళ్ళకి మాత్రం అది పెద్ద లెసన్ అని చెప్పుకోవాలి. ఓకే, ఇంకా మీ సక్సెస్ మంత్ర ఏంటంటే ఇప్పటివరకు మీరు సాధించిన విజయానికి దోహదపడిన మూడు ముఖ్యమైన విషయాలు, మూడు ముఖ్యమైన అంశాలు ఏంటి అసలు?
ఓకే.